ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ గారైనటువంటి గౌరవులైన శ్రీ పిహెచ్డి రామకృష్ణ గారు ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు మరియు మా డీసీపీ సారు, ఏసీపీ సారు ఆదేశాల మేరకు రాబోయే ఎలక్షన్ కౌంటింగ్ సందర్భంగా మన గొల్లపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఎక్కడా కూడా ఏ ప్రాంతంలో కూడా ఏ విధమైనటువంటి అల్లర్లు కానీ, రెచ్చగొట్టే చర్యలు కానీ, కవ్వింపు చర్యలు కానీ ఏమీ జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలుగా మేము ఫ్లాగ్ మార్చ్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మా సిపి సార్ గారి ఆదేశాల మేరకు మేము మా సిబ్బంది మేమంతా కూడా కూడా చేయడం నిర్వహించడం జరిగింది. అయితే కొంచెం సేఫ్గా ఎక్కువ మంది ఉండి కొంచెం ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు అవకాశాలు ఉన్నాయన్న అన్ని ప్రాంతాల్లో కూడా మేము ఫుట్ పెట్రోలింగ్ కానీ ఫ్లాగ్ మార్చ్లు కానీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే దీని సందర్భంగా కూడా మీకు మన bhavanipuram police station పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఎవరు కూడా ఏ విధమైనటువంటి కవ్వింపు చర్యలకు కానీ, అలాగే రాజకీయ పార్టీల వారు ఒకరిపై ఒకరు వ్యాఖ్యలు చేసుకోవడం కానీ, గొడవలకి పాల్పడడం కానీ, అలాంటి విధమైనటువంటి ఏ విధమైనటువంటి చర్యలకు పాల్పడొద్దని చెప్పేసి వాళ్ళందరికీ గట్టిగా హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ఎవరైనా ట్రబుల్ మాంగర్స్ ఉంటే వాళ్ళు కూడా వాళ్ళకి సరైన చట్ట ప్రకారం వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటున్నాం. సో అందరికీ కూడా మేము తెలియజేసేది ఈ మీడియా ముఖంగా ఏంటంటే, ప్రజలందరూ కూడా శాంతియుతంగా సమయోచితంగా వ్యవహరించాలి. ఏ విధమైనటువంటి ఈ ఎలక్షన్ కౌంటింగ్ దృష్టి ఒకరిపై గొడవలు చేసుకోవడం కానీ, కవ్వింపు చర్యలు చేసుకోవడం కానీ చేయకుండా మీరందరూ కూడా పోలీసు వారికి సహకరిస్తారని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా ఏ ఆందోళన పడక్కర్లేదు. మా నగర కమిషనర్ గారు మన ఐపీఎస్ రామకృష్ణ సార్ కూడా అందరికీ కూడా మ్యాక్సిమం ఫోర్స్ అందరినీ కూడా ఇక్కడ డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. ప్రతి చోట ఎక్కడెక్కడ పోలీసు వారి సిబ్బంది అవసరం అక్కడ ప్రతి చోట కూడా పోలీసు అందరినీ డిప్లాయ్మెంట్ చేశారు. కాబట్టి ఎక్కడ ఏ విధమైనటువంటి చిన్న కార్యక్రమాలు కానీ, అంటే సంఘ వ్యతిరేక కార్యక్రమాలు కానీ జరగకుండా గట్టి చర్యలు తీసుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటాం.
చాలా చోట్ల బెట్టింగ్ జరుగుతుంది సార్. మీ ఏరియాలో బెట్టింగ్ జరిగితే ఎలాంటి?
మా ఏరియాలో కూడా ఇంతవరకు అలాంటి ఎక్కడా కూడా మాకు రాలేదు, మా దృష్టికి రాలేదు. ఒకవేళ అలాంటి ఆల్రెడీ ఎస్బీ వారు కానీ ఇంటెలిజెన్స్ వారు కానీ అందరూ కూడా అన్ని మా మా పోలీస్ స్టేషన్ సంబంధించి కూడా అనేకమైన సమాచారాలను పెట్టాం. మేము ఎక్కడైనా ఏ విధమైన సమాచారం వచ్చినా ఇమీడియట్గా రైడ్ చేసి వాళ్ళందరి మీద కేసులు నమోదు చేస్తాం.